హాయ్ అండి, అందరు బాగున్నారా? నాకు ఒక పర్సన్ మెసేజ్ చేశాడు చాలా బాధతోటి. అసలు ఆ మెసేజ్ వింటేనే చాలా బాధ అనిపించింది. జీవితం మీద విరక్తి వచ్చేసింది, అది ఇదని చాలా బాధపడ్డారు. యాక్చువల్గా నేను అసలు ఇదే టాపిక్ మీద వీడియో చేద్దాం అనుకున్నా. సేమ్ అతని మెసేజ్ కూడా అలాగే ఉంది. ఆయన లాంటి వాళ్ళ కోసమే చాలామంది ఉన్నారు ఇట్లా. జీవితంలో ఏదైనా జరిగినప్పుడు ఇంకా కోలుకోలేక పరువు పోతుందనో, లేదంటే ఎవరైనా ఏమన్నా అనుకుంటారనో, వాళ్ళు తప్పే చేసి ఉంటారు, వాళ్ళ వల్ల తప్పులు జరిగింటాయి, లేదంటే అప్పుల పాలై ఉంటారు, కొన్ని పొరపాట్లు జరిగింటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది కదా, ప్రతి ఒక్కరిది ఒకటి కాకపోవచ్చు. ఎన్ని జరిగినా ఏదేమైనా ఎవరైనా కామెంట్ చేస్తే భరించండి, చీవాట్లు పెడితే భరించండి. అసలు సిగ్గుపోయిన పనంత అవుతుంది అనుకోండి, పరువు పోయిన పని అవుతుంది అనుకోండి, అయినా సరే బ్లైండ్గా తీసేసుకోండి మనసులోకి, వాటిని వదిలేయండి. భరించాల్సినవి భరించాను, ఇక మీదట నాకు మంచి జీవితం వస్తుందేమో అనుకుని అన్నిటినీ కళ్ళు మూసుకొని దిగమింగేసి ఇక నుంచి నా లైఫ్ బాగుండాలి అనుకోండి. మంచి రోజంటూ ఒకటి వస్తుందేమో. అంతేగాని అర్ధాంతరంగా ప్రాణాలు మాత్రం తీసుకోవద్దండి. చాలామంది అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, ఏజ్లు అయిన వాళ్ళు కూడా జీవితంలో చాలా లోటు డౌన్ఫాల్స్ చూసేసి ఇంకా విరక్తి పుట్టి చచ్చిపోదాము, ఏంటి అందరు నన్ను ఇలా చూస్తున్నారు, ఇలా ఎందుకైంది, నేను నలుగురిలో తలెత్తుకొని తిరగలేను అనే, అసలు నలుగురిలో తలెత్తుకొని తిరగలేను అనే భావనతోనే చాలామంది ఇబ్బంది పడతారు. ఎందుకంటే వాళ్ళు ముందు బాగా బతికిండొచ్చు, కొన్ని తెలిసి తెలియక పొరపాట్లు చేసిండొచ్చు, కొన్ని వయసు తక్కువ కావడం వల్ల చేయొచ్చు, అతి ఆశకు పోయి కొన్ని తప్పులు చేసిండొచ్చు. ఏదేమైనా సరే వాటన్నిటినీ సరిదిద్దుకునే ఛాన్స్ లైఫ్లో ఒక్క రోజు, ఒక్క గంట, ఒక్క క్షణం మనకంటూ వస్తుందన్న నమ్మకంతో దేవుడు ఇచ్చిన ఈ శరీరం గాలిలో కలిసిపోయేంత వరకు కొనసాగిస్తూనే ఉండాలి తప్పితే మనకై మనం ఏం చేసుకోకూడదు. ఈరోజు ఇలా ఉంది, మొత్తం డౌన్లో ఉన్నావు నువ్వు, అసలు అడుగు తీసి అడుగు పెట్టడానికి లేదు, నీకంటూ ఒక వ్యక్తి లేరు భరోసా ఇవ్వడానికి, ఇంకా చెప్పడానికి లేదు, అష్టదరిద్రాలలో ఉన్నారనుకోండి. అయినా సరే మొహం మీద ఉమ్మేసింటారు చాలామంది, ఏ ఎందుకురా నీ బతుకు అని, ఎందుకమ్మా నీ బతుకు, సావచ్చు కదా ఇంతమందితో అనిపించుకున్నావు అని అనొచ్చు. కానీ అట్లాంటి వాళ్ళ చేత మీరు నిలిచి గెలిచి సాధించినప్పుడు మీరు పడ్డ ఈ కష్టాలన్నిటికీ ఒక మంచి గుర్తింపు వస్తుంది.
ఖచ్చితంగా వస్తుంది అట్లాంటి రోజు. కావాలంటే ట్రై చేసి చూడండి. ఎన్ని అవమానాలైనా సరే భరించండి. ఈ అవమానాలు భరించ సస్తే పోదా అంటారు, అవసరం లేదు. అవమానాలు భరించి భరించి భరించిన వాళ్ళు చాలా సక్సెస్ అయిన వాళ్ళు బోలెడు మంది ఉన్నారు. ట్రై. ఈ కష్టాలు, అవమానాలు అన్నీ పోయి బాగా బ్రతికే రోజు జీవితంలో ఏదో ఒక రోజు వస్తుంది. ఆ రోజు మీరే అనుకుంటారు, నేనేనా ఇది, నా జీవితం మళ్ళీ ఇంత మారిపోయిందా అని మీరే అనుకుంటారు. మిమ్మల్ని ఎవరైతే అవమానించారో, ఎవరి ముందైతే మీరు పరువు పోయిందని బాధపడ్డారో, ఎన్ని కష్టాలలో మునిగి తేలారో వాళ్ళందరి ముందు తలెత్తుకొని నిలబడే రోజు ఖచ్చితంగా ఒకటి వస్తుంది. కంపల్సరీ మీరు బిలీవ్ చేసి ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా వస్తుంది. చెప్పడం ఈజీ అని అనుకోవద్దు. 100కి 200% ట్రై చేయాలి లైఫ్ని చూడాలి అంటే ఖచ్చితంగా. వద్దు ఏం జీవితం అనుకుంటారేమో, అది మనం చేసే పెద్ద తప్పు. ప్రాణాలను తీసుకునే హక్కు మనకు లేదు. కాబట్టి పోరాడండి, ఖచ్చితంగా పోరాడండి. చాలా సంతోషంగా ఉంది ఒకరికి నేను ధైర్యాన్ని చెప్తున్నందుకు. కానీ మీరు సక్సెస్ అయ్యి కొంతమందికైనా ఉపయోగపడుతుంది ఈ వీడియో అని నాకు అనిపించిన రోజు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతా. ఓకేనా మరి, బాయ్.